Welcome to my channel. అందరికీ నమస్కారం. రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లను అయితే రద్దు చేస్తున్నారండి. ఈ పెన్షన్లు ఎవరెవరిని రద్దు చేస్తున్నారు, వాటి వివరాలు ఏంటి, దాని గురించి ఈ వీడియోలో చూద్దామండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, వీడియోను పూర్తిగా చూడండి. మీరు ఏ ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను పెట్టే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే, మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో పెన్షన్లన్నింటినీ పెంచుతూ నిర్ణయం తీసుకుంటాము అని చెప్పిన విషయం మనందరికీ తెలిసిందే. ఆ నిర్ణయాన్ని కూడా గత నెలలో తీసుకోవడం జరిగింది. పెన్షన్లను మూడు వేల రూపాయలున్న పెన్షన్ను నాలుగు వేలకైతే చేయడం జరిగింది. ఇలా పెంచుతున్న పెన్షన్లతో ప్రభుత్వానికి భారంగా మారింది. ఈ భారాన్ని తగ్గించుకోవడం కోసం ప్రభుత్వం ఎవరైతే అనర్హులుంటారో వాళ్ళందరినీ తీసేసి అర్హులకు మళ్ళీ పెన్షన్లు ఇవ్వాలి అనేసి నిర్ణయం తీసుకుంది. దానికోసం ఒక సర్వే నిర్వహించడంతో దాదాపుగా రెండు లక్షల యాభై వేల మంది బోగస్ పెన్షన్దారులు ఉన్నారని ప్రభుత్వం దృష్టికైతే వచ్చింది. వీరందరినీ తొలగించి అర్హులైన కొత్త వాళ్లకు పెన్షన్లు ఇవ్వాలి అనేసి ప్రభుత్వం నిర్ణయించుకోవడం జరిగింది. ఇప్పటికే రెండు లక్షల మంది పెన్షన్దారులకు నోటీస్ అయితే ఇవ్వడం జరిగింది. ఎవరెవరికి నోటీసులు వచ్చాయి, నోటీసులు వచ్చిన వారు ఏం చేయాలి అనేసి మనం ఈ మొత్తం వీడియోలో డిస్కస్ అయితే చేద్దాము. మొదటగా వికలాంగ పెన్షన్లు అంటే దివ్యాంగుల పెన్షన్లు ఉన్నాయి కదండి. దివ్యాంగుల పెన్షన్లు చాలామంది వికలాంగులు కానప్పటికీ వికలాంగ సర్టిఫికేటు, సదరం సర్టిఫికేట్ను ప్రొడ్యూస్ చేసి పెన్షన్లు పొందుతున్నట్టు ప్రభుత్వం గుర్తించింది. ఇలాంటి వాళ్ళందరిపైన చర్యలు తీసుకొని ఆ పెన్షన్లను రద్దు చేయాలనేసి గవర్నమెంట్ నిర్ణయం తీసుకోబోతోందండి. ఎవరెవరికి రాబోతోంది ఇంకా అంటే, సదరం సర్టిఫికేట్లు కొంతమంది డిసేబిలిటీ పర్సంటేజ్ను పెంచుకొని తీసుకున్నారండి. అంటే తక్కువ ఉన్న డిసేబిలిటీ పర్సంటేజ్ను డాక్టర్లతో ఎక్కువగా రాయించి ఆ సదరం సర్టిఫికేట్లను సబ్మిట్ చేసి పెన్షన్ పొందడం అయితే జరిగింది. ఇలాంటి వాళ్ళకు కూడా నోటీసులు ఇవ్వబోతున్నారండి. ఇప్పటికే ప్రక్రియ అయితే ప్రారంభమైంది. అధికారులు ఈ చర్యలు తీసుకుంటున్నారు. ఒకవేళ మీకు ఇలాంటి నోటీస్ వచ్చినట్టయితే ఏం చేయాలంటే, మనం మళ్ళీ ఇంకొకసారి సదరం సర్టిఫికేట్లను ప్రొడ్యూస్ చేయాల్సి ఉంటుందండి. మనం వర్తి అని, మనకు పెన్షన్ రావడానికి మనం అర్హులమని మనమైతే ప్రూవ్ చేసుకోవాల్సి ఉంటుంది. దానికోసం మనం ఇంకొకసారి సదరం సర్టిఫికేట్ను తీసుకోవాలి. ఇంకోసారి చెక్ చేయించుకొని ఆ చెక్ చేయించిన సర్టిఫికేట్లను మళ్ళీ ప్రొడ్యూస్ చేస్తే మన పెన్షన్లు ఎక్కడికి పోవండి, మన పెన్షన్లు మళ్ళీ మనకు వచ్చేస్తాయి. ఇక రెండవది వృద్ధాప్య పెన్షన్లు అండి. కొంతమంది వృద్ధులు కాకుండానే అంటే యాభై రెండు సంవత్సరాలకు, యాభై నాలుగు సంవత్సరాలకే వృద్ధాప్య పెన్షన్లు పొందుతున్నారు. వాళ్ళు తమ ఆధార్ కార్డులో వయస్సును మార్చుకొని వాళ్ళు ఈ పెన్షన్లు అయితే పొందుతున్నట్లు ప్రభుత్వం గుర్తించింది. ఇలాంటి వాళ్ళ ఆధార్ అప్డేట్ హిస్టరీని చెక్ చేసి వాళ్ళకు నోటీస్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు తమ ఏజ్ కరెక్ట్గానే ఉంది అని అయితే ప్రూవ్ చేసుకోవాల్సి ఉంటుంది. దీనికోసం బర్త్ సర్టిఫికేటు ఇలాంటివి ప్రొడ్యూస్ చేసి మళ్ళీ తన పెన్షన్లను తాము పొందొచ్చు.
మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి వీడియోను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షను మాకు ఎంతగానో ఎంకరేజింగ్గా ఉంటుందన్నమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి ఒంటరి మహిళా పెన్షన్లు అండి. ఒంటరి మహిళా పెన్షన్లు కేవలం ఒంటరిగా జీవిస్తున్న మహిళలకు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. అలా కాకుండా కొంతమంది కొంతమంది ఒంటరిగా జీవించకుండా ఉన్నప్పటికీ ఈ పెన్షన్లను పొందుతున్నట్టుగా ప్రభుత్వం దృష్టికి వచ్చింది. వీరికి కూడా నోటీసులు ఇవ్వబోతున్నారు మన అధికారులు. ఇక తర్వాత గవర్నమెంట్ ఎంప్లాయీస్ అండి. ఎవరైతే గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉంటారో వాళ్ళు కొంతమంది వచ్చేసి తమ కుటుంబ సభ్యులని గవర్నమెంట్ ఎంప్లాయీ అయినప్పటికీ పెన్షన్లు రాయించి పెన్షన్లు తీసుకుంటున్నట్టుగా ప్రభుత్వం దృష్టికి వచ్చింది. వీళ్ళందరికీ కూడా నోటీసులు అయితే ఇవ్వబోతున్నారండి. ఇదండి లేటెస్ట్ అప్డేటు. మనము జెన్యున్గా ఉండి పెన్షన్లు తీసుకుంటూ ఉన్నట్టయితే మనం దేనికి భయపడాల్సిన అవసరం లేదండి. పెన్షన్లను మనం ప్రూవ్ చేసుకొని మళ్ళీ మన పెన్షన్లను మనం తెచ్చుకోవచ్చు. మీరు ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను పెట్టే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. గవర్నమెంట్కి సంబంధించిన ఏ పథకాల యొక్క అప్డేట్స్ మీరు మిస్ అవ్వకుండా చూస్తారు. Thank you very much.